టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంది దర్శకులుగా మంచి గుర్తింపు పొందారు. ఇలా గుర్తింపు పొందిన వారిలో కృష్ణవంశీ కూడా ఒకరు. కృష్ణవంశీ దర్శకత్వం వహించిన మురారి, చందమామ, అంతఃపురం, ఖడ్గం, సింధూరం వంటి ఎన్నో సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఇలాంటి క్లాసిక్ సినిమాలకు కృష్ణవంశీ కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు. ఇటీవలే ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న కృష్ణవంశీ తనకు ఒక్క పూట భోజనం పెట్టిన వ్యక్తిని హీరోని చేసి రుణం తీర్చుకున్నానని వెల్లడించాడు. ఇంతకీ ఆ హీరో ఎవరు?
టాలీవుడ్లో క్రియేటివ్ డైరెక్టర్ ఎవరంటే అంతా ఠక్కున చెప్పే సమాధానం కృష్ణవంశీ. ఆయన సినిమాలు అన్ని సినిమాల్లా ఉండవు. కమర్షియల్ ఎలిమెంట్స్తో మెసేజ్ ఓరియంటెడ్గా ఉంటాయి. అలాంటి కృష్ణవంశీ ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో కొన్ని కీలక విషయాలు వెల్లడించారు. సినిమాల గురించి అనేక ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. గతంలో సినిమా అవకాశాలు దక్కించుకోవడం కోసం పడిన కష్టాల గురించి కూడా చెప్పుకొచ్చారు. గతంలో ఒక్కపూట తిండి తినడానికి డబ్బులు లేక పస్తులు ఉన్న రోజులు కూడా ఉన్నాయని ఆయన వెల్లడించారు. డైరెక్టర్ అవ్వకముందు కృష్ణవంశీ ఎన్నో ఆకలి బాధలు అనుభవించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఐదు రోజుల పాటు భోజనం లేకుండా ఉన్నానని, అలాగే మరో ఐదు నిమిషాలు అయితే పడిపోయే పరిస్థితని చెప్పారు. రోడ్డు పక్కన ఫుట్పాత్ పై నిలుచుని ఉన్నానని, ఆకలి బాధ భరించలేక తిరిగి ఊరు వెళ్లిపోదాం అనుకున్నానని, కానీ ఊరెళ్లడం అంటే ఓడిపోవడమే అన్నారు. సరిగ్గా ఆ సమయానికి బ్రహ్మాజీ వచ్చి భోజనం చేద్దాం రా అన్నాడని, మామూలుగా ఎవరైనా అలా రమ్మని అడిగినా తాను వెళ్లేవాడిని కాదని, కానీ ఆ రోజు ఆకలి తనను వెళ్లేలా చేసిందన్నారు. ఆ రోజు బ్రహ్మాజీ పెట్టించిన భోజనం వల్లే తాను ప్రాణాలతో బయటపడ్డానని చెప్పారు. భోజనం చేస్తూ అతని రుణం ఎలా తీర్చుకోవాలో అని అనుకున్నానని, కానీ డైరెక్టర్ అయ్యాక సింధూరం సినిమాలో బ్రహ్మాజీని హీరోగా పెట్టి సినిమా తీసి ఆయన రుణం తీర్చుకున్నా అంటూ కృష్ణవంశీ వెల్లడించారు.